మాది నరుకులపాడండి. నా పేరు బోదా శ్రీనివాసు. మాది పాతిక ఎకరం పొలం ఉందండి నాకు. దాంట్లో ఒక నాలుగు ఎకరాలకి వేసానండి. అన్నయ్య మూడు ఎకరాలకి కొట్టమంటే నేను నాలుగు ఎకరాలకు కొట్టానండి. అంత ముందర పది పూతల పురుగు ఉందండి. ఇప్పుడు బూజు కూడా ఉందండి అంత ముందర. ఇప్పుడు కొట్టామండి బ్లేడ్ అన్న జట్టు. ఓ చా అసలు ఏం లేదండి, బాగుందండి. నేను ఇంకోసారి కూడా ఇదే కొడుతున్నా కొట్టాలనుకుంటున్నానండి. ఇంకా నలుగురు రైతులు కూడా వేసుకోవచ్చు అండి. బాగుందండి బ్లేడ్ అన్న జట్టు రిజల్ట్ అదండి.
ఇది అంతకుముందు మీరు ఏ మందు కొట్టారండి?
అంత ముందర ఏమండి దానికి రిజల్ట్ ఏమి పెద్దగా అవపడలేదండి, లేదండి.
పూతల పురుగు అట్టాగే ఉంది కదా, అది వేసిన తర్వాత మీకు పూతల పురుగు ఏమైనా తగ్గిందండి?
పూతల పురుగు అట్నే ఉందండి, తగ్గలేదండి.
ఇది వేసిన తర్వాత
ఇది వేసిన తర్వాత రిజల్ట్ బాగానే ఉందండి.
మీరు
ఇంకోసారి కూడా దీన్ని కొట్టి చూద్దాం, ఇంకోసారి కూడా కొట్ట కొడదామని నా మనసులో ఉందండి. ఇంకో నలుగురు రైతులు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఒకసారి వాళ్ళు కూడా వేస్తే వాళ్ళకి కూడా అర్థమైద్దండి. ఇంకోసారి వాళ్ళు వేసుకుంటారండి. బాగుందండి, కొట్టండి బ్లేడ్ అన్న జట్టు ఒకసారి కొట్టి చూడండి, బాగుంది. నేను వేసాను. అన్న నాలుగు ఎకరాలకి వేయమంటే నేను మూడు ఎకరాలకి నాలుగు మూడు ఎకరాలకి వేయమంటే నాలుగు ఎకరాలకి వేసానండి. అయినా అప్పటికి బాగానే ఉందండి. ఇంకోసారి కొడతానండి, కొట్టాలనుకుంటున్నానండి. అది సంతోషం.
ఓకే అండి, మీరు సంతోషమేనండి?